హాయ్ అండి, మా అక్కగారు ఇవాళ బాబా గారి పూజ పెట్టుకున్నారండి. ఈ ప్రసాదాలు చేసామండి. ఈ బాబా గారికి తీసిన నైవేద్యం అండి. పులిహోర చేసామండి. అలాగే చక్కెర పొంగల్ చేసామండి. అలాగే బాబా గారికి టిఫిన్తో సహా అన్నీ తీసి మా అక్క చాలా శ్రద్ధగా చేసుకుంటుందండి. అలా వంకాయ బఠానీ అండి, సాంబార్ అండి, అలాగే పప్పు మామిడికాయ అండి. చాలా శ్రద్ధగా రాత్రి మూడింటికి లేచి చేసుకుందండి మా అక్క. రైస్ చేసామండి. రైస్ గిన్నెలో పోసుకున్నామండి. అలాగే ఇదిగోండి పులిహోర చేసామండి.
వీళ్ళు వస్తారు ముందు పెట్టేస్తే బుజ్జిగాడు.
అలాగే సాంబార్ అండి. అలాగే పప్పు మామిడికాయ అండి. అలాగే అరటికాయ ఫ్రై అండి. అలాగే పల్లీలు అరటికాయ పై తొక్క పచ్చడి అండి, చట్నీ చేసామండి. ఎంత బాగుందో చూడండి. ఇదండి వంకాయ బఠానీ కర్రీ అండి. ఇదేనండి మా అక్కగారి వంటగది.
చూసి.
ఇదండి వాళ్ళు వేస్తున్నామండి ఇప్పుడు. ఇంకా ఏగాలక్క.
మళ్ళీ వేస్తా. రెండోసారి వేస్తే బాగుంటాయి అని. రెండోసారి వేగాక రెండోసారి వేసుకుంటే బాగా.
ఇలా పట్టుకో బాబక్క ఒకసారి ఈ ఎడమ చేత్తో. అలా పట్టుకో.
నేను ఉమ్.
పడుతున్నానా పడుతున్నానా?
బాగా ఎత్తావు నువ్వు.
ఉమ్, నాకు కనపడదు.
ఓహో, వీడియోలో పడుతున్నానా అని అడిగా.
నీకు కనపడుతుందో లేదో చూస్తాను.
అవన్నీ కలిపి నువ్వు నువ్వు కిందకి నుంచో, పైకి పెట్టాలా?
బుట్ట కొద్ది ఉపవాసం తప్ప
నువ్వు కనపడుతున్నావు వచ్చాక.
బుజ్జి,
ఏంటక్క?
బుట్ట పొదుపు ఉపవాసం తప్పైంది.